TV BRS. అరే ఒక్కడన్నా దిమాకున్నదరా, ఎవరో కామెంట్ పెట్టిరన్న వన్ సైడేజ్ అవుతున్నావు, వన్ సైడేజ్ అవుతున్నావు అంటే ఏమో ఉండే నేను చెప్తా గుర్రి. ఒకసారి గిడ చూడుర్రే, ఏనో వచ్చింది ఇక చూడు. రంజిత్ గారు మీరు ఒకవైపు మాట్లాడుతున్నారు భూపాల్ రెడ్డికి సంబంధించి, అన్న రెండు దిక్కులా మాట్లాడతా. 2022 ఎలక్షన్ ముందు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసింది ఇదే YRTV. ఇలా వీడియోలు ఏం డిలీట్ కాలే, అల్లనే ఉన్నాయి. ఒకటి. రెండోది, నేను ఎప్పుడూ నా ప్రజల పక్షం, ప్రజల కోసం పనిచేస్తా, ప్రజల గొంతుకగా నిలుస్తా, పేద ప్రజల పక్షాన ఉంటుంది. ఇది ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయ సాధన YRTV అని. దీని మీద కుట్రలు చేసిలు, కేసులు పెట్టిలు, నానా హింస పెట్టిలు, రచ్చరచ్చ చేస్తారు, పోలీస్ స్టేషన్లో చుట్టూ తిప్పిళ్ళు, కేసులు ఎత్తానే కోట్ల చుట్టూ రకరకాల హింసలు పెట్టిలు. కానీ అదరలే బెదరలే, ఎందుకంటే ఉద్యమకారుడు గుండె ఉంటే ఉంటాం, పోతే పోతాం, కనురెప్ప వాల్చేలేపు ఉండిపోయే జీవితం కోసం మేము ఆరాటపడం, ఆస్తులు అంతస్తులు అనేది త్యాగం కోసం మేము అంత చేయం. ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇది తెలంగాణ ఉద్యమంలో నా కళ్ళ ముందు నా మిత్రుడు శ్రీకాంతాచారి కానీ, చాలామంది పోలీస్కి ఇష్టయ్య కానీ ఈ తెలంగాణ రాష్ట్రం కోసం చనిపోతూ ఉంటే ఇక్కడ 1200 మంది తల్లుల గర్భకోశతోని ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఒక్కరితో మొదలై అందరితో కలిసిన తర్వాత ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. అలాంటి ఈ ఛానల్ ప్రజల పక్షాన పనిచేయాలనా, లేకపోతే అధికార పార్టీకి జీ హుజూర్ అనాలనా? నిన్న అధికారంలో ఉంచినావు మంచిగా చేయి, ఆయన మంచిగా చేయలేవు కాబట్టి దించిలు, నువ్వు మంచిగా చేయని తెలియదు, నువ్వేం చేస్తావు అంతకు డబల్ తప్పులు ఇవ్వబడుతుంది, ఇక నిన్నెందుకు ఉంచాలి? ఒకవైపు మాటలు వాళ్ళు ఏమన్నా చేస్తే చెప్పన్నా, ఇగో కాంగ్రెస్ పార్టీకి ఇది చేసింది, నేనే వచ్చి ఇక్కడ ఊరుకొని ఇగో ఇది కరెక్ట్ కాదు, ఇగో ఇది మంచిగానే చేస్తుండని చెప్తా. దేంట్లో మంచిగా చేస్తుర్రు? 18 నెలల కాలంలో ఎమ్మెల్యేలు ఇల్లులు కట్టిల్లు, 18 నెలల కాలంలో మంచి మంచి కార్లు కొన్నారు, 18 నెలల కాలంలో ఫామ్ హౌజ్లు వచ్చినాయి. మరి దీని గురించి ఏం మాట్లాడాలని చెప్పరు? అదే జర బాంచన్. 18 నెలల కాలంలో ఇంత రాజభోగాలు ఎక్కడ? ఇక్కడ పొద్దుగాల 4 గంటలు లేచి రాత్రి 1 దాకా ఉంటాం ఈ YRTV ప్రజా వెలుగు పేపర్తో. మరి మాకేదే? ఒకసారి నేను అడుగుతున్నా ఈరోజు, ఇది ఇట్లున్నదా? ఈ పరిస్థితులు ఇట్లుంటే.